Hello friends, welcome to healthy food. ఏంటి ఎండిపోయిన ఆకుల్ని చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఈ ఆకు రుచి మధురమండి. ఒక్క ఆకు అలా నోట్లో వేసుకున్నానో లేదో నోరు అంతా తియ్యగా అయిపోయింది. అసలు ఈ ఆకు ఏంది, స్వీట్గా ఉండడం ఏంది, ఈ ఆకుతో ఏమేం చేయొచ్చు, ఇవన్నీ తెలియాలంటే వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనిని షుగర్కి ఆల్టర్నేటివ్గా యూజ్ చేయొచ్చు అని WHO, FDA, ఇండియాకి సంబంధించిన FSSAI వాళ్ళు అప్రూవల్స్ ఇచ్చారు. ఇది జపాన్లో లాస్ట్ 50 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారు. ఈ లీవ్స్ని stevia leaves అని అంటారు. ఇది పౌడర్ ఫామ్లోను, శాచెస్ ఫామ్లోను, అలానే ఇలా డ్రై లీవ్స్ ఫామ్లో కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఇప్పుడు నేను తీసుకున్న డ్రై లీవ్స్ని పౌడర్ ఫామ్లోకి మారుస్తున్నాను. ముందుగా మిక్సీ జార్లోకి ఇలా డ్రై లీవ్స్ని వేసి గ్రైండ్ చేద్దాం. ఇక్కడ ఎందుకనో నాకు గ్రైండ్ చేసిన పౌడర్ కొంచెం గరుకుగా అనిపించింది, అందుకని సీవ్ చేస్తున్నాను. ఇలా సీవ్ చేసిన పౌడర్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ స్టీవియా పౌడర్ని హాట్ అండ్ కోల్డ్ బీవరేజెస్లో, డిజర్ట్స్లో, అలానే కొన్ని స్నాక్ ఐటమ్స్లో కూడా యూజ్ చేయొచ్చు. నేను 1/4 టేబుల్ స్పూన్ వరకు స్టీవియా పౌడర్ని ఇక్కడ నేను టీలో యాడ్ చేశాను. షుగర్కి ఏమాత్రం తీసిపోలేదండి, చాలా అంటే చాలా బాగుంది. అలానే నేను పొమోగ్రనేట్ జ్యూస్లో కూడా ట్రై చేశాను. అస్సలు చాలా అంటే చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. జీరో క్యాలరీస్ ఉన్న ఈ స్టీవియాని డయాబెటీస్ పేషెంట్స్, అలానే వెయిట్ కంట్రోల్లో ఉండాలనుకుంటున్న వాళ్ళు యూజ్ చేయొచ్చు. అలానే ఇది టూత్ డికేని కూడా ప్రివెంట్ చేస్తుంది. ఓరల్ డిసీజెస్ కూడా రాకుండా చేస్తుంది. ఇందులో antioxidant and anti inflammatory properties ఉండటం వల్ల హెల్త్కి చాలా మంచిది. వీటిని కాస్మెటిక్స్లో కూడా యూజ్ చేస్తారండి, for skin care and lip care ప్రొడక్ట్స్కి. షుగర్కి ఆల్టర్నేటివ్ అయిన ఈ స్టీవియా గురించి తెలుసుకున్నారు కదండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Healthy Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching my video.